హాయ్ ఎవరివాన్, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, కొత్తగా ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నా వీడియోస్ ఎలా అయినా కామెంట్స్ పెట్టండి, కొంచెం సపోర్ట్ చేయండి నా పిల్లల కోసం. మీ సపోర్ట్ ఉంటే నేను కొంచెం మూవ్ ఆన్ అవుతానమాట. నాలాంటి చిన్న యూట్యూబర్ను కూడా ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వట్లేదండి. మీరు లైక్ ఇచ్చినందువల్ల నా వీడియో అయితే కొంచెం ముందుకైతే వెళ్తుందనమాట. ఇదైతే సండే లాగ్ అండి. దీంట్లో వచ్చి త్రీ డేస్ లాగ్స్ అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఈ మధ్య పెట్టట్లేదు నేను, ఎందుకంటే లైవ్ పెడదాం అనుకుంటున్నానంటే లైవ్ పెడదామంటే పిల్లలతో సెట్ అవ్వట్లేదు. పిల్లలతో అంటే మా విక్కీ ఉన్నాడు కదా, వాడికి ఇంకా తెలియట్లేదండి, చిన్న పిల్లోడుగానే ఉన్నాడు కదా వాడు. వాడికి ఇప్పుడు ఎంత అంటే ఫోర్ ఇయర్స్, ఫిఫ్త్ ఇయర్ వచ్చింది అంతే అనమాట. ఇంకా వాడు అల్లరి, ఇంకా వాడితో అయితే నాకు అంతగా సెట్ అవ్వట్లేదు. ఇంకా దానివల్ల ఏంటంటే పెట్టలేకపోతున్నానండి. ఇంకా ఊరి నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే ఉన్న ఇంట్లో ఉన్న కూరగాయలతోటి ఇంకా అన్నీ ఇలాగా సెట్ చేశాను. అదే సారీ అండి, ఇంట్లో ఉన్న కూరగాయలతోటి వండేసాను అనమాట. అయిపోయినాయి పూర్తిగా. ఇంకా తర్వాత నేనైతే కూరగాయలకైతే వెళ్ళాను అనమాట. సండే కదా, ఇంకెట్టగో ఆఫ్ కదా ఈరోజు అని చెప్పనేసి వెళ్ళాను. ఫైవ్ హండ్రెడ్ నోట్ తీసుకెళ్తే అసలు ఏమి కూడా కొనలేదండి ఈరోజు. అదే సండే రోజు రథసప్తమి అన్నారు కదా, ఇంకా మేము కూడా నాన్ వెజ్ తినలేదు. మా ఇంటి ముందు బ్రాహ్మణ్స్ అంటే ఉంటే ఇంకా తను తినబాకండి రోజు అని చెప్పింది. ఇంకా సరే పెద్దల మాట కాదనకూడదు కదా అని చెప్పనేసి ఇంకా నేనైతే తినలేదు. యాక్చువల్గా అయితే చికెన్ తెచ్చుకుందాం అనుకున్నాను కానీ ఇంకా తినలేదు. చేపలు కూడా అండి సాటర్డే రోజు సాయంత్రం తెచ్చుకుందాం అనుకున్నా, ఎందుకు తెచ్చుకోలేదనమాట. దేవుడి దయ వల్ల మేము ఆ రోజు పిండి దీపం పెట్టాను కదా, దానివల్ల ఇంకా తెచ్చుకోలేదు. ఎలాగో ఇంక దానికి తోడు రథసప్తమి అని నాకు అంతగా ఐడియా లేదు. నేను నిజం చెప్తాను కదా, పూజలు కొంచెం తక్కువేనండి చేయటము. ఇంకా అలాగా చేసేదాన్ని కానీ ఇప్పుడు చేయలేకపోతున్నానండి. ఇంకా డ్యూటీలు, పిల్లలు, ఇంకా అలాగా ఇలా యూట్యూబ్ ఇవన్నీ మెయింటైన్ చేసుకోవాలంటే టైం అయితే అంతగా సెట్ అవ్వట్లేదు అనమాట. ఇంకా అలాగా వచ్చేటప్పుడు కూరగాయలన్నీ తెచ్చేసుకున్నాను. ఆరెంజ్, అలాగే కొన్ని నిమ్మకాయలు, తర్వాత వచ్చి మొక్కజొన్న, స్వీట్ కార్న్ అంటారు కదా అది, గోరుచిక్కుడు తెచ్చాను. గోరుచిక్కుళ్ళు ఏంటంటే తిని కూడా చాలా రోజులు అవుతుందండి. ఈ పిల్లలేమో తినరనమాట. ఇంకా కాకరకాయలు ఇవన్నీ, నాకేమో కాకరకాయ తాలింపు అంటే చాలా ఇష్టం అనమాట. నేను కాకరకాయ తాలింపు చాలా బాగా చేస్తాను. అంటే నా గురించి మనం చెప్పుకోకూడదులే కానీ చేస్తాను, బాగుంటుందన్నమాట నేను చేసే కాకరకాయ తాలింపు. ఇంకా అయితే మేము యాజ్ యూజువల్గా సండే అయితే నైన్కే లేచారనమాట. సండే రోజు అయితే యాక్చువల్గా మామూలు టైంలో అయితే నా అలారాలు ఎలా ఉంటాయి, అలారం పెట్టుకుంటానండి ఖచ్చితంగా. మార్నింగ్ వచ్చి ఫైవ్ థర్టీకి పెట్టుకుంటాను, కానీ ఇప్పుడు చల్లగా ఉంది కదా, ఫైవ్ థర్టీ నుంచి అది మోగుతూనే ఉంటుంది. అలా అలాగా సిక్స్ సిక్స్ థర్టీకి లేస్తానమాట. చల్లగా ఉంది కాబట్టి వాతావరణము నిద్ర వస్తూనే ఉంటుంది. అదే సమ్మర్ అయితే లేసేస్తాను, కానీ ఇప్పుడు లేలేకపోతున్నాను. ఇంకా అలాగే తర్వాత వచ్చి మార్నింగ్ పిల్లల్ని అయితే డ్రాప్ చేసేస్తాను కదా స్కూల్లో. మళ్ళీ డ్యూటీ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి త్రీ త్రీ థర్టీ అలా అవుతుందనమాట. వచ్చిన తర్వాత మళ్ళీ అలారం పెట్టుకుంటానండి ఫోర్ థర్టీకి. ఎందుకంటే మళ్ళీ పిల్లల్ని పికప్ చేసుకోవాలన్నమాట. అలాగా అలారాలు ఉంటాయండి. అదే కానీ సండే రోజు కానీ ఇంకెప్పుడైనా సెలవు తీసుకున్నప్పుడు అలాంటప్పుడు అలారాలు నో అలారం అనమాట. మార్నింగ్ పిల్లల స్కూల్ ఉంటే సెవెన్కి అలా లేస్తానులేండి. పిల్లల స్కూల్ లేకపోతే సండే అయితే చాలండి, నో అలారాలు, ఇంకా అలాగే నిద్రపోతాను నేనైతే. ఇంకా పాలు కూడా తెచ్చుకున్నానండి. పాలు తెచ్చుకున్నాను, ఎగ్స్ తెచ్చుకున్నాను. ఎగ్స్ అయితే మోర్లో అయితే ఎయిట్ థర్టీ రూపీస్ అని చెప్పారు. ఇంకా బయట వేరే షాప్లో తెచ్చుకుంటే సిక్స్ థర్టీ రూపీస్ అనమాట ఒక ఎగ్గు. ఎక్కువ తెచ్చుకోదలుచుకోవట్లేదండి. ఇంతకు ముందు టూ డజన్స్ అలా తెచ్చుకున్నదాన్ని కానీ ఇప్పుడు తెచ్చుకోవట్లేదు, అదే రెండు డజన్లు అలాగా. ఇంకా సరే అని చెప్పనేసి ఒక డజన్ మాత్రమే తెచ్చుకున్నానండి. ఇప్పుడు టూ డజన్స్ అన్నాను కదా, ఇది ఏంటంటే తెలుగు ఇంగ్లీష్ కదా. ఇప్పుడు ఇది ఎందుకు గుర్తొచ్చిందంటే ఒకసారి మా క్లాస్మేట్ అండి, మా క్లాస్మేట్ ఏంటంటే డాక్టర్స్ రౌండ్స్ ఉంటాయన్నమాట. అప్పుడు మేము స్టూడెంట్ పీరియడ్ అప్పుడు ఉండేవాళ్ళము. అప్పుడు మాకు హాఫ్ డే వచ్చి ఇలా వార్డులో వర్క్ చేయించేవాళ్ళు అనమాట. హాఫ్ డే క్లాసెస్ అలా ఉండేది. అందువల్ల ఆ రోజు ఏంటంటే డాక్టర్ రౌండ్స్కి వచ్చి టైం ఎంతమ్మా అంటే తను ఇంగ్లీష్లో అనమాట, మార్నింగ్ మార్నింగ్ అప్పుడు ఇంగ్లీష్లో ఏంటంటే ఎయిట్ ముక్కాలు అనింది. అంటే ఎయిట్ ముక్కాలంటే ఇంగ్లీష్ తెలుగు కంబైన్డ్ కదండి. ఇంకా అలాగే ఇప్పుడు అది గుర్తొచ్చింది నాకైతే. ఇంకా అలాగనమాట. ఇంకా ఇక్కడ ఏమంటే ఇంకా ఇడ్లీ పిండి ఇవన్నీ తీసేసుకున్నాను. పాలు అయితే పెట్టాను కదా, పిల్లలకి కూడా పాలు లేచేశారు కాబట్టి ఇడ్లీ అయ్యేలోపు వీళ్ళకి కొంచెం బూస్ట్ పాలు, అలాగే నేను కొంచెం కాఫీ. మళ్ళీ ఏంటోనండి కాఫీ మానేసానని చెప్పాను కదా, మళ్ళీ చిన్న చిన్నగా స్టార్ట్ అవుతుంది కాఫీ తాగడము. మానేయాలి, మానే కొంచెం ఉందిలేండి కాఫీ పొడి, కానీ మానేయటమే బెస్ట్, బెటర్ దాని అనిపిస్తుంది. అనిపిస్తుంది కాదు, బెటర్ దానే కదా, కొంచెం కాకపోయినా చాలా అయినా కానీ. ఇంకెక్కడేమో కాఫీ పొడి వాడు నిన్న ఇలా ఇలా అనేసరికి అది మూతకు కూడా అయ్యిందనమాట. ఈడండి వీడు మరి అసలు తెలివిగా ఉండడనమాట అంతగా, చిన్నోడంత షార్ప్గా ఉండడు వీడు. చిన్న బాబు అయితే చాలా షార్ప్గా ఉంటాడనమాట, అన్నీ గమనించుకుంటాడు. అదేంటో పెద్దోళ్ళు ఏంటో ఇలాగ తయారవుతారో అర్థమే కాదు. ఇంకా వీడైతే బూస్ట్ తీసినప్పుడల్లా వస్తాడనమాట, మా బూస్ట్ బూస్ట్ అంటుంటాడు. ఇంక వాడికైతే కొంచెం అయితే పెట్టేశాననమాట నేను. ఇంక పాలేమో కాగుతూ ఉన్నాయి. పాలు కాగిన తర్వాత ఇంక మేమైతే తాగేస్తామండి. తాగేసిన తర్వాత ఇంక ఈరోజు ఎలాగో నేను చెప్పా కదా non veg, no non veg. వీళ్ళు ఏమో ఎగ్ దోశ కూడా అడిగారు. ఇంకా లేదు నాన్న ఎగ్ దోశ ఏం లేదు అని చెప్పనేసి ఇంక మామూలు అదే దోశలు నైట్కి కూడా మామూలు దోశలలాగా పోసేసాను అనమాట. ఇడ్లీ చేసుకున్నాము. మాకు మా పిల్లలకి ఇడ్లీ అన్నా కానీ బాగా తింటారండి, ఇష్టం అనమాట పిల్లలకి. పిల్లలంటే మాకు కూడా చాలా ఇష్టం అనమాట. మేము కొంతమంది చాలామంది ఇడ్లీ తింటారు కదా, కానీ బయటకి ఎక్కడికి వెళ్ళినా కానీ నేనైతే ఇడ్లీ అయితే జర్నీలు చేసేటప్పుడు కానీ అలా కూడా ఇడ్లీ my favourite అనమాట. అలాగే పిల్లలకు కూడా, పిల్లలు కూడా కొంతమంది ఇడ్లీ బోర్ అని చెప్పని తింటారు కదా, కానీ మాకు అలాగేం లేదండి. ఇడ్లీ అయితే డైలీ ఇడ్లీ ఉన్నా కానీ తింటామన్నమాట. పిల్లలు కూడా బోర్గా ఎప్పుడు ఫీల్ అవ్వరు, ఎప్పుడు ఇడ్లీ చేస్తావేంటి మా అని ఫీల్ అవ్వరు. అలాగే బయట ఫుడ్ కూడా మా వాళ్ళు అయితే తినరండి. అంటే మామూలుగా బోండాలని వడలని టిఫిన్స్ అలా ఉంటాయి కదా, అవి బయటివి కూడా తినరనమాట. వీళ్ళకి బయటికి తెచ్చినా కానీ మిగిలిపోతాయి. ఎందుకంటే నేను ఫస్ట్ నుంచి ఇంట్లోనే వీళ్ళకి టిఫిన్లు అలవాటు చేస్తే ఏమోనండి, యాక్చువల్గా కొంతమంది మళ్ళీ మా పిల్లలు సాయంత్రం టైంలో కూడా బయట టిఫిన్ తెచ్చుకుందామ్మా అవి కూడా ఏం అడగరనమాట. నేనే ఎప్పుడూ రేరుగా అంట, రేరుగానండి పరోటాలో సంథింగ్ అలా తీసుకున్నా కానీ ఆ రోజు బోండాలు కానీ ఆ రోజు ఆ రోజు తింటారు కానీ తర్వాత రోజు మా అవి తెచ్చుకుందాం ఇవి తెచ్చుకుందాం అని చెప్పని ఏమి కండిషన్స్ ఏం పెట్టరండి. ఇంట్లో ఉండే వాటిని తింటారనమాట. ఇదైతే నైట్ నానబెట్టాను. డ్రెస్సులు అయితే చాలా ఉన్నాయండి ఉతకాల్సిన, ఊరు నుంచి వచ్చినవి ఇవన్నీ ఉన్నాయి కదా, ఇంకా అవి అలాగే ఉన్నాయన్నమాట. ఇక్కడైతే మా లక్కీ అయితే షూట్ చేస్తున్నాడు. ఇంకా తీసేటప్పుడు వీడైతే ఎవరే షూట్ చేయరు ఎప్పుడైనా అంటే లెక్క పెట్టుకుంటాడు అనమాట, ఇన్ని నిమిషాలా అని చెప్పనేసి. టూ మినిట్స్ తీస్తాను మా, సరేరా తీరా నాయనా అని చెప్పనేసి టూ మినిట్స్ అన్నా తీరా. ఇది చూసారా షేక్ అవుతుంది వీడియో అయితే. ఇంకా అట్లాగా వాడు వాడు షూట్ చేస్తున్నాడండి. బట్టలు అయితే ఉతికేసారనమాట. చాలా బట్టలు ఉన్నాయండి. నాకేంటంటే నా డ్రెస్సులు ఇలా ఉతుక్కుంటాను నేను. ఇలా ఉతుక్కుంటే మనకండి నిజంగానండి వాషింగ్ మిషన్లో వేస్తే అవి హోల్స్ పడిపోతుంది, చినిగిపోతుంటాయి అనమాట. ఇంకా అలాగ అందువల్ల ఆ ఛాన్స్ అయితే ఇవ్వను. అప్పుడు పాత కొన్ని ఉంటాయి వాషింగ్ మిషన్లో పడిన బట్టలు ఉంటాయి కదా, అవి మాత్రం కంటిన్యూ వాషింగ్ మిషనే. ఇవి రీసెంట్గా తీసుకున్నవి మాత్రం ఇలాగ నా చేత్తో నేను ఉతుక్కుంటానమాట. ఇంక వీటన్నిటినైతే ఇలాగ జాడిచ్చేసి దీన్ని కంఫర్ట్లో పెట్టేసి మళ్ళీ ఇంకా రసము తాలింపు ఇవన్నీ చేసి తినిన తర్వాత అప్పుడు ఆరేద్దాంలే. ఎండ కూడా లేదండి, భలే చలిగాలన్నమాట. అసలు వాతావరణము ఏ రోజు ఎలా మారిపోతుందో కూడా తెలియట్లేదు, భయంకరంగా చలిగాలుంది. ఇంక సరే బట్టలు అయితే ఉతికేసి ఆరేద్దాంలే అని చెప్పనేసి ఇంకా బట్టలు అయితే ఇలాగ జాడిచ్చేస్తున్నాను. నాలుగైదు సార్లు అయితే వాటర్, నాలుగైదు కాదులేండి ఫోర్ టైమ్స్ అయితే కంపల్సరీ ఇలాగ వేస్తాను. ఇది చూసారా, దీంట్లో ఒక్క పొడి ఏదో ఉంటే వన్ రూపీ అని ఇచ్చారు, వన్ రూపీ టూ రూపీ అని ఇచ్చారు. ఇంకా అది మా వాళ్ళు తినలేదన్నమాట. వాళ్ళ ఫ్రెండ్స్ వస్తే వాళ్ళకి ఇచ్చేసాను, వాళ్ళు తిన్నారు. ఇంక ఇదిగోండి ఆల్రెడీ ఎట్లాగో మార్నింగ్ తెచ్చిన పాలు కదా, వీటిని అయితే నేను కాగబెట్టేసిన తర్వాత పక్కన పెట్టి చల్లగా అయిపోయినాయండి. ఇంక దీన్ని ఫ్రిడ్జ్లో తీసి పెట్టుకుందాంలే అని చెప్పనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. మీగడ కూడా అయితే తీసి పక్కన పెట్టేశానండి. ఇంకా వెన్న కూడా చాలా ఉంది. నెయ్యి అయితే వేయ నెయ్యికైతే వేయాలన్నమాట. నేనేంటంటే కొంచెం ఎక్కువ ఒకటైతే నిండిపోయింది ఒక గిన్నె అయితే, ఇంకో గిన్నె ఉందండి. అది కూడా నిండిన తర్వాత అప్పుడు చేద్దాంలే నెయ్యి అని చెప్పని నన్ను అయితే అడుగుతుంటారండి. నేను చేస్తూ ఉంటాను కదా కొంచెం ఇలాగా, తెలిసిన కొలీగ్స్ ఉంటే మాకు అమ్మచ్చు కదా అంటారు. నాకేంటంటే ఇంట్లో పిల్లలకి అలాగా ఏదైనా వంటల్లో పిండి వంటలు, పిండి వంటలు అంటే ఎక్కువ ఏం చేయనులేండి. ఎప్పుడైనా రవ్వ లడ్డు లేకపోతే కేసరి చేస్తాను. ఇంకా అలాగే పొంగలు అలా చేసినప్పుడు వాటిలో యూజ్ చేస్తానన్నమాట నెయ్యి అనేది. ఇంక ఇక్కడ చూసారా, రసానికైతే మా సైడ్ అయితే మేము కొత్తిమీర అలాగే కొంచెం పుదీనా వేసినా కానీ టేస్ట్ బాగుంటుందండి. ఇంకా కరివేపాకు కూడా నేను బయట తెచ్చుకున్నాను. ఇక్కడ ఇంటి పక్కన వాళ్ళు అడుగుతుంటే వాళ్ళ దగ్గర కరివేపాకు ఏదో కొంచెం బాగాలేదు, కొంచెం కొంచెం ఇస్తున్నారు అడిగితే సరే ఎందుకులే అని చెప్పని ఇంకా బయట అయితే తెచ్చేస్తున్నానండి. ఇక్కడ చూసారా, కారప్పొడి అయితే కొడుతున్నానండి. నిజం చెప్తున్నాను కదా, ఈ కారప్పొడి మనం ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కారప్పొడి చాలా సింపుల్ అండి. ధనియాలు జీలకర్ర వేయించుకొని పక్కన పెట్టుకొని తర్వాత మిరపకాయ, ఎండుమిర్చి, ఇంకా అలాగే కొబ్బరి, దీంట్లో వచ్చి కొంచెం తినే శనగపప్పు ఉంటుంది కదా, ఇవన్నీ యాడ్ చేస్తాను అనమాట. లాస్ట్లో తెల్లగడ్డలు కూడా వేసాను. ఇంక వీటిని మిక్సీ చేసుకొని పెట్టుకుంటే మనకైతే అన్నంలో కానీ, అన్నం అంటే అదే ఎప్పుడైనా తాలింపుల్లో కానీ, మామూలుగా విడిగా టిఫిన్లో వేసుకో తిన్నా కానీ అన్నిట్లో పనికి వస్తుందండి. ఈ మసాలాకైతే నేను ఇలా చేసి పెట్టుకుంటాను ఎప్పుడు కూడా. ఇంక ఇది గోరుచిక్కుళ్ళు అని చెప్పాను కదా, ఇదైతే చేసేసుకున్నాను. పిల్లలు అయితే తినలేదు, నేను ఒక్కదాన్నే తిన్నాను అనమాట. తిని కూడా ఇప్పుడు ఆల్మోస్ట్ అది చాలా సంవత్సరాలు అయిపోతుందండి చిక్కుడుకాయలు అయితే తినేసి ఇప్పుడు తిన్నాను అనమాట. ఇంక ఇదిగోండి బట్టలు అని చెప్పాను కదా, వీటిని ఇది సండే రోజు ఫోర్ అయిందిలేండి. ఇంక నేను తినేసి కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా ఆ తర్వాత వీటిని అయితే ఆరేస్తున్నాను అనమాట. వీటినైతే నేను మళ్ళీ నైట్కి ఏంటంటే ఇలాగే ఆరేయనండి, ఎందుకంటే కొంచెం కలర్ పోతాయి అనమాట. బయట కొంచెం మంచు వాలుతుంది కాబట్టి దీన్ని మళ్ళీ ఇప్పుడు ఎలాగో వాటరు ఏమన్నా ఉన్నా కానీ ఉతికిన బట్టలు కాబట్టి వాటర్ వస్తాయి కదా, వాటర్ ఏమైనా ఉన్నా కానీ కొంచెం అలాగా మొత్తం ఇదేగా అయిపోతాయి కదా, అందువల్ల అనమాట. మా వాడు చూసారా కిందకైతే వెళ్తున్నాడు. ఎందుకు వెళ్తున్నాడు వాడు? ఆటలకో దేనికో వెళ్తున్నాడు అనమాట. ఆటలకో మోటార్ వేయడానికి దేనికి పంపించాను గుర్తులేదు. ఇంకా అలాగా ఇంకా ఇదిగోండి ఈ మా మేరీ ఇచ్చింది కదా ప్యాంటు, ప్యాంట్ అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఉతికేస్తున్నాను. ఇంకా ఇలా ఉతికేసేసి అది కూడా సరిగా ఆరలేదు. మళ్ళీ తీసేటప్పటికి ఆ ప్యాంట్ ఆరాలన్నా కానివ్వండి బాగా ఎండ ఉండాలన్నమాట. ఇలా వాటర్లో వాషింగ్ మిషన్ అనుకోండి మనకు వాటర్ అంతగా ఏమి ఉండవు అనమాట. ఇంకా అంటే వాటర్ అనేవి ఉండవు, డ్రై అయిపోతాయి కదా, డ్రై చేసి కదా మనకి బట్టలు అవన్నీ ఇస్తారు. ఇంకా అలా అనమాట. ఇంక ఇక్కడైతే డ్రెస్సులన్నీ అయితే ఒక రెండు రోజులు పట్టిందిలేండి నాకు ఆరడానికి. వర్షం ఏంటంటే చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి. రిపబ్లిక్ డే రోజు కూడా అండి వర్షం పడింది అనమాట, చిన్న చిన్న చినుకులు.
నైట్ అయితే పడిందనమాట కొంచెం వర్షం అయితే. ఇంకా అలాగా నేనైతే నిజం చెప్తున్నాను కదా, ఇంకా ఎవరితో మాట్లాడనండి, నా పని అయితే నేను చూసుకుంటాను. ఇది సోమవారం రోజు రిపబ్లిక్ డే రోజు డ్రెస్ వేసుకుని డ్యూటీకి అయితే వెళ్ళాను. మీకు షార్ట్ వీడియో కూడా పెట్టాను కదా. ఇంక పిల్లలు చూస్తారా, వీడేమో విక్కీ గాడు డాన్స్ వేసాడు అనమాట. వాళ్ళ మేడం వాళ్ళు మాకు అప్లోడ్ అది దీంట్లో పంపించేశారు. దేంట్లో అంటే అదే వాట్సాప్లో పంపించారండి. నేను వెళ్ళి తీసుకుందామా అంటే వాళ్ళు పేరెంట్స్ని చూసి డాన్స్ వేయట్లేదు మేడం అని చెప్పారు. సరే అని చెప్పి నేను వెళ్ళలేదు. ఇంకా జై హింద్ పెట్టండి నాన్న అని చెప్పనేసి ఇంకా ఇలాగ అట్లా పెడుతున్నారనమాట ఇద్దరు. మాకైతే డ్యూటీలో టిఫిన్ అయితే చేసామండి. టిఫిన్ చేసిన తర్వాత ఇంకా ఇదిగోండి, ఇంక ఇద్దండి ఇలాగైతే చాక్లెట్స్ అలాగే హాట్ ఇచ్చారు. ఇంకా బిస్కెట్స్ అనమాట. ఇవి తీసుకొని పిల్లలు ఒక ఆరు చాక్లెట్స్ ఇచ్చారు. మధ్యలో ఒక చిన్న పాప ఉంటే పాపకు ఒక చాక్లెట్ ఇచ్చాను అనమాట నేను. అదేంటో నాకు చిన్న పిల్లలు ఉంటే నా దగ్గర ఏమున్నా కానీ వాళ్ళకి ఇచ్చేస్తానండి. ఇది టిఫిన్ అనమాట. దోశ, అలాగే ఇడ్లీ, వడ, చట్నీలు, సాంబారు ఇవన్నీ అయితే తినేసామన్నమాట. ఇదైతే నిన్నటి వీడియో అండి. ఇక్కడ ఏమంటే ఫ్లిప్కార్ట్ అయితే ఫ్లిప్కార్ట్లో నాకేంటంటే ఆర్డర్స్ అయితే వచ్చాయన్నమాట. సీరియల్ అయితే చూస్తూ ఇంక వీటిని ఓపెన్ చేశాను అనమాట. మార్నింగ్ సీరియల్ చూడటానికి టైం లేకపోతే ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చి చూస్తాను. మూడు సీరియల్ చూస్తానండి నేనైతే. ఇంకా ఈ డ్రెస్ అయితే నాకు అసలు కవర్లో చూడగానే నచ్చలేదు. నేను పెట్టిన కలర్ వేరు, అసలుకి ఎంత వరస్ట్గా ఉందంటే అంత వరస్ట్గా ఉంది. నాకు అస్సలు నచ్చలేదండి ఇది. ఇంకా త్రిబుల్ ఎక్స్ఎల్ పెట్టుకున్నాను. నాకు ఫ్యాంట్స్ అయితే సరిపోవు అనమాట. పై టాప్ అయితే లూజ్ ఉంటుంది, దాన్ని ఇట్ట మిషన్ ఉంది కాబట్టి సెట్ చేసుకుంటాను. కానీ ఆ డ్రెస్ అయితే తీసుకోను, రిటర్న్ పెట్టేస్తాను, నాకు నచ్చలేదండి. ఇంకా అలాగే అది వచ్చి సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. సిక్స్ ఫిఫ్టీ పెట్టినందుకు కనీసం కొంచెమైనా ఒక రేంజ్లో వస్తుంటే రాలే. ఇది బ్రౌన్ కలర్, ఇది కొంచెం బెటర్ గాను. ఇది ప్లెయిన్ లేండి, నేను ఎలా అనుకున్నాను అలాగే వచ్చింది. అయితే బాగానే ఉందండి అది బ్రౌన్ కలరు ప్లెయిను. ఇంకా తర్వాత ఈ డ్ర ఇదైతే ఈ టాప్ అయితే ఆల్మోస్ట్ ఆల్ నాలుగైదు సార్లు చూసాను అనమాట. ఈ మోడల్ భలే ఉంటుంది అని చెప్పని తీరా చూస్తే ఇది కూడా ఫ్లాప్, పరమ వరస్ట్గా ఉంది. ఇద్దండి ఇవన్నమాట. ఇది నచ్చలే నాకు. తర్వాత పక్క డ్రెస్ కూడా నచ్చలే, ఇది కొంచెం బెటర్ దాను. అది వచ్చి టూ త్రీ ఫిఫ్టీ అయిందిలేండి. బెటర్ దాన్ ఆ కాస్ట్కి అయితే. ఇది మరీ ఘోరం అండి, సిక్స్ ఫిఫ్టీ కాదు సిక్స్ ఎయిటీ రూపీస్ దాకా పడింది అనమాట. అస్సలు బాగలేదండి, పరమ వరస్ట్గా ఉంది. ఇంకా అలాగా చేపలు అయితే ఎప్పటి నుంచి తెచ్చుకోవాలి తెచ్చుకోవాలని భయంకరంగా ఇదనమాట తెచ్చేసుకున్నాను. నాకు తెలిసినంత వరకు చికెన్ కన్నా చేపలు తెచ్చుకోవడం బెస్ట్ అండి. చికెన్ మరి K G three fifty three hundred ఉందన్నమాట మాకు ఇక్కడ. ఇంక ఇవి సముద్రం చేపలు పొడవుగా ఉన్నాయి కదా, అవి మోయి చేపలు, అవి తెచ్చుకున్నాను. ఇంకా వాటిని అయితే నేనే క్లీన్ చేసేసుకున్నానండి, మీకైతే చూపించలేదు. నేను ఆల్మోస్ట్ నా వీడియోలో చాలా వాటిల్లో ఉందన్నమాట క్లీనింగ్ అవన్నీ నేనే చేసుకుంటానండి ఓపుకుంటే. ఇంకా ఓపిక లేకపోతే కట్ చేయించుకొని వస్తాను, కానీ లేకపోతే కట్ చేయించుకొని వచ్చినా కానీ ఇంట్లో నీట్గా తెల్లగా తోముకున్న దాకా నేనైతే నా మనసైతే ఊరుకోదనమాట. అంట్లయితే చాలా ఉన్నాయి. అంట్లు కూడా తోమేయాలి. ఇంకా ఫస్ట్ అయితే చేపల కూర అవన్నీ చేసేసి, ఆ తర్వాత అంట్లు తోమేసుకోవచ్చులే అని చెప్పని ఇంక ఇవన్నీ అయితే షింకులు అయితే వేసేస్తున్నానండి. చేపలైతే సముద్రం చేపలని చెప్పాను కదా! అవి పై తోలు తీయాలనమాట. మా చిన్నప్పుడు ఎప్పుడో తిన్నాను నేను. మళ్ళా ఇప్పుడు చూస్తున్నాను అనమాట వీటిని. కొన్ని అయితే ఫ్రైకి, కొన్ని అయితే పులుసు చేద్దాంలే చేపల పులుసు అని చెప్పనేసి చింతపండు కూడా నానబెట్టేసానండి. ఇవి సముద్రం చేపలు అనమాట. ఇవి కూడా మా మేము అది సపరేట్ చేస్తున్నాను. సపరేట్ బాగుంటాయండి. అసలు ముళ్ళు అనేది ఉండదనమాట వాటిల్లో. ఇంకా ఈ చేపలైతే మోయ చేపలు అని చెప్పాను కదా, వీటన్నిటిని ఫ్రై చేసుకు మాకు మోయ చేపలు అనేవి చాలా ఎక్కువ దొరుకుతుంటాయి అనమాట ఇక్కడ ఎప్పుడు కూడా. ఇదేంటంటే కొంచెం సముద్రం దగ్గరగా ఉంటుంది కదా, అందువల్ల ఇంక వీట దీంట్లో కొన్ని మసాలాలు అవన్నీ వేసానండి. మాదేంటంటే చేపల కూర అనేది నెల్లూరు స్టైల్ అనమాట. నెల్లూరు చేపల పులుసు ఏంటంటే మేము పులుపు ఎక్కువ వేస్తామండి. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే అల్లం పేస్ట్ అన్నీ వేస్తారు. మాకు నచ్చదు అసలు అల్లం పేస్టు. మా కర్రీ అయితే త్రీ డేస్ కూడా బయట పెట్టినా కానీ ఉంటుందన్నమాట. మేము చింతపండు పులుసు ఎక్కువ వేస్తాం కాబట్టి. అంటే ఎక్కువ అంటే ఎక్కువేమో దానికి తగ్గట్టే వేస్తామండి. నెల్లూరు చేపల పులుసు బాగా ఫేమస్ కదా. ఇంకా అలాగే దాంట్లో మామిడికాయ కూడా వేస్తారనమాట. మ్యాంగో వేస్తారు, నాకు అంత ఇష్టం ఉండదు. మా అక్కకైతే భలే ఇష్టం అండి మ్యాంగో అయితే. ఇంక ఇదిగో చింతపండు పులుసు కూడా అయితే వేసేసుకున్నాను. ఇంక అంతే, వీటిని అయితే పొయ్యి మీద అయితే పెట్టేస్తానండి. అదే స్టవ్ మీద అయితే పెట్టేస్తాను. ఈ చేపలు అయితే నెక్స్ట్ డే చేసుకుందాంలే అని చెప్పేసి కలిపి పెట్టేస్తున్నాను. దీంట్లో జిలేబీ చేపలు అంటారు కదా, కొంతమంది జామాయిల చేపలు అలా అంటారు కదా, నాకు అంత ఇష్టం ఉండదు. ఇంకా సరే ఒక పీస్ ఇంకా ఫ్రైకే కదా, ఫ్రైకి అయితే బాగుంటుందంట టేస్ట్. ఇంకా దానిపైన తోలు కూడా తీసేసానండి. ఇంకా చేప చేపగా అలాగే ఫ్రై చేద్దాంలే. దానిపైన ఘాట్లు పెట్టచ్చు కానీ ఆల్మోస్ట్ ఆల్ ఒక ఓవర్ నైట్ అంతా మనకి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కాబట్టి ఉప్పు కారం పడుతుంది ఆటోమేటిక్గా అని చెప్పని దానికి ఏం ఘాట్లు పెట్టకుండా అలాగే డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. మసాలా పట్టించేసి అన్ని చేపలన్నింటినీ. ఇంకా ఇదిగోండి ఇంతేనండి, సింపుల్ అండి. తెల్లగడ్డలు అలాగే ఆనియన్స్ టమాటాలు కట్ చేస్తాను. పచ్చిమిర్చి మామూలుగా ఘాట్లు పెట్టేసి దాన్ని పులుసులో వేసుకుంటే బాగానే ఉంటుంది. నేనైతే వేయలేదనమాట పులుసులో. ఇంక ఇక్కడ చూసారా, ఉప్పు పసుపు వేసేస్తే త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఫస్ట్ కొంచెం తాలింపు గింజలు అలాగే మెంతులు ఉంటాయి కదా, మెంతులు వేసి తర్వాత తెల్లగడ్డలు టమాటాలు ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసేస్తామన్నమాట. ఇంకా కరివేపాకు కూడా లేదండి, కొంచెం కరివేపాకు ఉంది. వీటిని తాలింపు వేసేసి ఇంకా ఇదిగో ఇలాగైతే ఆల్రెడీ సగం పులుసు అయితే ఉడికిపోయిందనమాట. ఇంకొక్కోసారి ఏంటంటే డైరెక్ట్గా తాలింపులోనే వేసేస్తాము. ఒక్కోసారి త్వరగా అవ్వాలంటే ఫస్ట్ దాన్ని ఉడకబెట్టి తర్వాత దానిపైన తాలింపు అలా వేస్తానమాట. కర్రీ అయితే అయిపోయిందండి.
ఆ తర్వాత అన్నం అయితే తిందాంలే అని చెప్పని అన్నం పెట్టేశాననమాట. ఇంకా ఇదిగోండి చేపల పులుసు అనమాట. నేనైతే కారం కూడా కొంచెం ఎక్కువ వేసాను. ఏదేమైనా చేపల పులుసులో మన కారం ఎక్కువ ఉంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా అలాగే అన్నం అయితే వండేసుకున్నాము. కొంచెం ఇడ్లీలు ఉన్నాయి, వీటితో పాటు ఇడ్లీలు కూడా తింటామన్నమాట. ఇక్కడ చూసారా, మా విక్కీకి ఏంటంటే చేపలంటే ఇష్టము. చికెను మటన్ కూడా అంతగా తినడు కానీ వీడు చేపలైతే ఇష్టంగా తింటాడనమాట. నేను వాడికి ముళ్ళులు ఏమి లేకుండా నీట్గా తీసి ఒక ప్లేట్లో వేస్తాను. ఒక ప్లేట్ పెట్టుకొని ఇంకా నా పక్కన కూర్చుంటాడు అనమాట వాడు. ఇంకా చేప వేసిస్తే ఇంకా అన్నము చేప రెండు తింటాడనమాట. ఇంకా వాడికి ప్లేట్ ఇచ్చినా కానీ వేస్ట్ అండి, మళ్ళీ మా దగ్గరే తింటాడులే అని చెప్పి నీకు ప్లేట్ పడలేదురా నేనే పెడతారా అని చెప్పని ఇంకా నేను పెట్టేస్తానమాట వాడికైతే నీట్గా చేప అవన్నీ క్లీ ముళ్ళు లేకుండా, ముళ్ళులు అస్సలు లేవండి ఆ చేపలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట చేపలైతే. ఇంకా ఇదేనండి నా లాగు. ఇంకా అందరం కూర్చొని ఇలాగ అన్నం అయితే తింటున్నాం అనమాట. అందరం కూర్చొని ఎప్పుడు రేరుగా ఉంటుంది ఇలా కూర్చొని తినటము. ఆల్మోస్ట్ వాళ్ళు కూర్చొని తిన్నా నేను షూట్ చేయను అనమాట. ఇంకా ఇదేనండి నా లాగు. వీడియో చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి. Thank you so much అండి వీడియో చూసిన వాళ్ళందరికీ.